పైన ఇళ్ళు కనిపిస్తున్నాయి సార్. హైరైజ్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి బ్యాంక్ పైన.
ఎస్, బట్ రివర్ని రీజనరేట్ చేసుకున్నారు, అది చోట్ల ముందు మీరు ఫ్రెష్ వాటర్ రీజనరేట్ చేసుకొని నగరం మధ్య నుంచి నీళ్లు పారేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. అది ఏర్పాటు చేసుకోవాలంటే ముందు ఆక్రమణలన్నీ నీట్గా తొలగించుకొని చుట్టూ అటు ఇటు అన్ని రిటైనింగ్ వాల్స్ కట్టుకొని ఫ్లడ్ వస్తే కూడా నీ మీద రాకుండా ఉండేటటువంటి వ్యవస్థలు ఏర్పాటు చేసుకొని ముందు పోయినాయి నగరం. అలా ముందు పోయినాయి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆ నగరాలను ఆకర్షిస్తున్నారు. సో ఇక్కడ ఎవరైనా అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని అప్పనంగా వెళ్ళిపోండి, మీకేం సంబంధం లేదు, మేము ఇయ్యము, అది మీ ఇల్లు కాదు, అది మీకు డబ్బులు ఇచ్చేదే లేదు, మీకు ఇల్లు వేయం అని ఎవరు చెప్పరు కదా. మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చేయరు అట్లా. మేము డెఫినెట్గా వాళ్ళ గురించి ఆలోచిస్తాం.
సార్, ఇప్పుడు 2014 నుంచి మాత్రమే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయనే ఒక sense presentation అయితే every 10 previously
No no no, I'm sorry. So no no no, you are no no, I'm sorry, you have to listen to me. 2014 వరకు నగరంలో కానీ రాష్ట్రంలో కానీ చాలా సందర్భాల్లో కొంత మనం అనుకున్న స్థాయిలో మనకు అభివృద్ధి జరగలేదు. ఈ రాష్ట్రం, ఈ వ్యవస్థ, సంస్థలు అన్నీ మన చేతుల్లోకి వస్తే ఇంకా బాగా చేసుకోవచ్చు, మనం మనమే ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని కదా అంత మనం అందరం కోరి కొట్లాడి తెచ్చుకుందాం. ఒక నిమిషం, ఒక నిమిషం. సో వచ్చిన దగ్గర నుంచి అయినా మనం మనదాన్ని మనం నిర్మించుకో, మనమే కదా పాలించుకునేది. ఇప్పుడు అంతకుముందు కూడా ఆక్రమణకు గురైనాయి, అంతకుముందు కూడా ఆక్రమణకు గురైనాయి, అంతకుముందు కూడా ఈ రిసోర్సెస్ అన్నీ ఎటు ఎటు పోతున్నాయో తెలియని పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం there was agitation, there was a feeling of having our own statehood. So కనీసం మనం తెచ్చుకున్న దగ్గర నుంచైనా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా.
Deputy CM గారు, మీరు 2014 అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఏర్పడిన తర్వాత ఇన్ని చెరువులు ఇలా జరిగినాయి అన్నారు.
యా,
అంటే అప్పటి పాలకులు కానీ అప్పటి గవర్నమెంట్ కానీ సరైన దృష్టి పెట్టకపోవడమా అనేది మీరు ఆలోచిస్తారు ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే, మేము బార్లా తెరుచుకున్నాం, ఎవరి ఒపీనియన్ తీసుకుంటాం రండి అని పిలుస్తున్నారు. అంటే అసెంబ్లీకి స్పెషల్ సెషన్ పెడతారా, లేకపోతే మీరు ప్రజాభవన్ పిలుస్తారా, లేకపోతే ఇంకేదైనా సచివాలయం పిలిచి ఆల్ పార్టీ మీటింగ్ పెడతారా?
నేను in fact I'm going to write an open letter also, or if it is necessary I write to them personally also. Opposition లీడర్స్కి, main political party లీడర్స్కి మీరు ఏ అభిప్రాయాలు ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకున్నారు, రండి చెప్పండి, we will implement it. రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఎస్ టైం కూడా ఫిక్స్ చేస్తాం, చర్చగా రమ్మని చెప్తాం, మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్తాం.
సార్ మీరు ఎంతసేపు
మీరు 2014 అనేది తీసుకున్న క్రైటీరియా అప్పటి ప్రభుత్వం ఆక్రమణ విషయంలో పట్టించుకోలేదని భావిస్తున్నారు.
నేను మీకు స్పష్టంగా చూపించాను ఏం జరిగిందనేది. ఆనాడు అవన్నీ ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తే మీకు 2014లో ఎట్లా ఉన్నాయి, 2023కి వచ్చేవరకు ఎట్లా ఆక్యుపై అయినాయి అని మీరే చూశారు కదా. I don't want blame anybody. జరిగిన వాస్తవాన్ని మీకు చూపించాను. సో ఈ భవిష్యత్తులోనైనా వీటిని మనం అలా కాకుండా కొద్దిగా ప్రొటెక్ట్ చేసుకుందాం అంటున్నాను. వద్దు, అటువంటి ఏం చేయొద్దు, చెరువులన్నీ ఎట్లపోయినా పర్లేదు, ఆక్రమణ కానీ మధ్యలో కట్టినా కానీ ఫైన్. మీ అందరి అభిప్రాయం ఇప్పుడు మనం మాట్లాడే రాజకీయ నాయకులు అందరూ ఉన్నారుగా, బ్లేమ్ చేసుకుంటారు. వాళ్ళందరి అభిప్రాయం వచ్చి చెప్పమని చెప్పండి, right. See, it is a democratic state. అంతిమంగా అందరి అభిప్రాయం అదైతే రైట్, మెజారిటీ ప్రివేల్స్.
సార్, మీరు ఎంతసేపు అందరి అభిప్రాయం తీసుకుంటాము, ప్రతిపక్షాలు ముందుకు రావాలి, ఎన్జిఓలతో మీటింగ్ పెడుతున్నాం అంటున్నారు, కానీ ప్రజల్లోకి వెళ్ళట్లేదు, ప్రజల అభిప్రాయం తీసుకోవట్లేదు, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవట్లేదు.
చాలా పొరపాటు.
రెండో పాయింట్, ప్రభుత్వం వాళ్ళకు ఆర్థిక సాయం మేము ఇంత దీనికి ఇంత ప్రకటిస్తాము అని ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ప్రతిపక్షాలు కానీ మిగతా ప్రజలు కానీ వాళ్ళ డిమాండ్లు చెప్తారు. మీరు ముందు ప్రకటించాలి కదా.
Fine, I agree with you, I fully agree with you.
రెండో, ప్రజా అభిప్రాయానికి ఎప్పుడు వెళ్తారు, వాళ్ళ అభిప్రాయాలు ఎప్పుడు తీసుకుంటారు అన్నది క్లారిటీ ఇవ్వట్లేదు.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారుల్ని నియమించి ఆయా ప్రాంతాల్లో నివసించేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటుంది, దానికి కావాల్సినటువంటి ఆఫీసర్స్ కమిటీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. They are on the job, they will do that. Apart from that మేము కూడా మాట్లాడటానికి మా ప్రయత్నం అంతా చేస్తున్నాం అందరితో. అంతిమంగా అందరి అభిప్రాయాలను పరిగణలో తీసుకొని how best that we can do for our people అనేదే ఆలోచన. ఇంతవరకే పరిమితం కావాలని మేము ఆలోచన చేయట్లే, ఎంత బాగా చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాం.
సార్, ఇప్పుడు
సార్.